రతనాలు వండే నేలలో రాళ్ళు తేలుడు చూస్తిమి, మొలకెత్తె చిగురులు పోయినేడు బీడు భూముల చూస్తిమి, మన కలల పంటలు పోయినేడు కన్నీళ్ళే మిగిలెను, మాగాడి తెలంగాణ మల్ల ఎండుతున్నదో, ఇన్ని నాళ్ళ పచ్చనేల మల్ల ఎండ బట్టెనో, పాడి పంటల పాలమూరు పస్తులుండబట్టెనో, ఇల్లు పిల్లల చూసినోళ్లకు వలసబోవుడైతదో, ఫ్లోరైడు రక్కసి నల్లగొండకు మల్ల తిరిగి వస్తదో, ఏనాటి పాపమో ఈ కాంగ్రెసు పాలన, ఏనాటి పాపమో ఈ కాంగ్రెసు పాలన, ఇంకెన్ని ఘోరాలుంటాయో రానున్న రోజున, పిడికిలెత్తి కొట్లాడు తెలంగాణ తమ్ముడా, లేకుంటే మానా తెలంగాణ ఆగమైపోతదో.
సో నిజంగానే తెలంగాణ ఆగమైపోయేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి రాష్ట్రంలో. రాష్ట్రం మనం సాధించుకున్నాం, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పదేళ్ళు అయిపోయింది. కానీ మళ్ళీ మనం పరాయోని పాలనలో బతికినట్టు, మళ్ళీ మనము పరాయోని దయా దాక్షిణ్యాల మీద మన నీటి హక్కులను మనం వానికి కాల రాసినట్టు రాసిచ్చినట్టు తెలంగాణ పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రాంతాన్ని చూస్తూ ఉంటే మిత్రులారా, నిజంగా వీళ్ళు కాంగ్రెస్ నాయకులు మరి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? పెద్ద పెద్ద మోతవారి మంత్రులు మొత్తము ఇదే దక్షిణ తెలంగాణ ప్రాంతం నుంచి ఉన్నారు, ఇదే పాలమూరు ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇదే నల్లగొండ ప్రాంతం నుంచి పెద్ద పెద్ద మోతవారులైనటువంటి మంత్రులు ఉన్నారు, ఇక ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురేసి మంత్రులు ఉన్నారు. కానీ ఈ ఈ జిల్లాలని మొత్తము పణం పెట్టేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి, ఈ జిల్లాలను ఎండబెట్టేటువంటి అవకాశం కనపడతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా పరివార ప్రాంతం ఏదైతే ఉందో, కృష్ణా బేసిన్ ఏదైతే ఉందో అది మొత్తాన్ని ఎండబెట్టి కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రాజెక్టులను మొత్తం పదిహేను అవుట్లెట్లను <clears throat> management బోర్డుకు అప్పచెప్పడం వల్ల మన హక్కులను మనం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇది రాజకీయాల పంచాయతీ కాదు, ఇది తూకిత్తా మేకిత్తా అన్నట్టుగా ఇప్పుడు మనం మనం కొట్లాడుకున్నటువంటి పంచాయతీ కాదు, ఇది నీటి కొట్లాట. ఈ రోజు కనుక మనము తేరుకోకపోతే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు కనుక మనం తేరుకోకపోతే పోయినాక ఎంత కొట్లాడినా కానీ కష్టమవుతుంది. తెలంగాణ రాష్ట్రము ఏదైతే కొట్లాడిన తెలంగాణ ప్రాంతము ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ హక్కుల కోసమైతే మనం కొట్లాడినామో నీళ్లు, నిధులు, నియామకాల కోసం మొట్టమొదటిసారిగా అదే నీళ్ల కెసరు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అరవై ఏళ్ళు మనం కొట్లాట చేసింది కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడి ఫైనల్గా తెలంగాణ సాధించుకున్నాం. ఇవాళ సాధించుకున్నటువంటి తెలంగాణలో మళ్ళా ఇల్లు పదేళ్ల తర్వాత రాష్ట్రంలో, ప్రత్యేక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి అధికారంలోకి రాగానే నీళ్లను పనంగా పెట్టేసి వాళ్లకు కేంద్రానికి అప్పచెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. పక్కనున్నటువంటి ఏపీకి లాభం చేకూర్చే విధంగా రేవంత్ రెడ్డి వ్యవహారం ఉన్నది. చంద్రబాబు కనుసన్నల్లోనే వ్యవహారం అంతా నడుస్తుందన్నట్టుగా అర్థమవుతా ఉంది.
సో కాబట్టి తెలంగాణ హక్కుల కోసం, మరీ ముఖ్యంగా దక్షిణ తెలంగాణ హక్కుల కోసం, అన్నింటికంటే హైదరాబాదుకు తాగునీళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవు రేపటి రేపటి రోజున. ఈ బోర్డు పరిధిలోకి కృష్ణా బో కృష్ణా బోర్డు రివర్ మేనేజ్మెంట్ పరిధిలోకి మొత్తం పోతే, నది మీద ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు పోతే, ఈ కృష్ణానది నుంచి వస్తున్నటువంటి హైదరాబాద్కు తాగునీళ్ళు వచ్చేటువంటి ఇది కూడా కష్టమయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. దీన్ని మనం గ్రహించాలి, లేకపోతే ఆగమైపోతుంది. ఎందుకంటే నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పినా, చాలా ఇంటర్వ్యూలు చేసినా, వి ప్రకాష్ గారు ఇంటర్వ్యూ చేసిన, జగదీష్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేసిన, ఇవాళ ఎవరు మన నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ కూడా ఇవాళ ఉంది, ఇవాళ రిలీజ్ అవుతుంది అది. దాంతోపాటు శ్యాంప్రసాద్ రెడ్డి గారితో మాట్లాడినా, ఎంతోమంది అక్కడ ఉన్నటువంటి దక్షిణ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి నీటి నిపుణులతోటి, ఇంజనీర్లతో మాట్లాడినా, నిజంగా వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు చూస్తూ ఉంటే, వాళ్ళు ఏదైతే చెప్తా ఉంటే గుండెల్లో ఒక రకమైనటువంటి భయం అవుతుంది, ఒక ఆందోళన కలిగిస్తూ ఉంది. అంటే రేపటి రోజున మళ్ళీ మనము నీళ్ళ కోసం కొట్లాడాలనా, మళ్ళీ మనము పరాయోని కోసం, పరాయోని ఆదేశాల కోసం మనం ఎదురు చూడాలనా, వాడి దయాదాక్షిణ్యాల కోసమే మళ్ళీ మనము ఈ విధంగా ఉండాలన్నటువంటి బాధ, ఆందోళన ప్రతి తెలంగాణ గుండె లోపల ఉన్నది. ఆ విషయాలు తెలుసుకుంటున్నటువంటి వాళ్ళ లోపల ఈ ఆందోళన ఉన్నది. అంటే చాలా మందికి ఇది గొట్టు సబ్జెక్టు, నీళ్ళ సబ్జెక్టు తొందరగా అర్థం కాదు. కానీ అర్థమైనోడు మాత్రం తప్పకుండా వానికి ఒక రకమైనటువంటి ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళన మన లోపల ఉంది మిత్రులారా. ఇది తెలుసుకోవాలి. మన తెలియనటువంటి మన ప్రజలకు, మన అమాయకమైనటువంటి ప్రజలకు తెలియజెప్పాలి. మన నీళ్లు వెనుకకు పోతే ఏమవుతుంది, వచ్చినటువంటి నీళ్లు వెనుకకు పోతే ఏమవుతుంది, మన హక్కులను మనం కోల్పోతే ఏమవుతుంది. Nagarjuna Sagar dam central government చేతిలోకి పోతే, అంటే రివర్ మేనేజ్మెంట్ బోర్డులోకి పోతే మన హక్కులను ఎలా మనం కోల్పోతాము, ఏ విధంగా కోల్పోతాము అని చెప్పేసి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను రెండు ఇంటర్వ్యూలు చేసిన, ఒకటి వి ప్రకాష్ గారిది గంట ఇరవై నిమిషాల ఇంటర్వ్యూ ఉన్నది. అందులో మీరు చూడండి, అందులో చాలా విషయాలు మాట్లాడారు. ఆయన పొలిటికల్ అనేటువంటి ఎజెండా లేకుండా అసలు వాస్తవాలు ఏందన్నటువంటి విధంగా మాట్లాడాడు. అలాగే ఈ నల్లగొండ జిల్లాలో ఎంతో కొంత జిల్లా మీద పట్టున్నటువంటి వ్యక్తి, మొదటి నుంచి ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి గారితో కూడా ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇక్కడ రాజకీయాలు ఆయన బీఆర్ఎస్ పార్టీ, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ పక్కన పెట్టండి. నేను దుచ్చల సత్యనారాయణ గారితో కూడా మాట్లాడినా, వారిని నా నా స్టూడియోకి ఇన్వైట్ చేసిన, సార్ రండి ఒకరోజు, ఎందుకంటే కేసీఆర్ కంటే ముందు కూడా నీళ్ళ మీద ఫైట్ చేసి ఫ్లోరైడ్ మీద ఫైట్ చేసినట్టు దుచ్చల సత్యనారాయణ గారు. మీకు గుర్తే ఉండి ఉంటుంది ఫోటోలు. అప్పట్లో వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక అంశాల స్వామి అని మొన్న మొన్న స్వర్గస్థులయ్యారు వాళ్ళు. ఆయనను తీసుకొని పోయి వాజ్పేయి గారి టేబుల్ మీద పండబెట్టి మా మా ప్రాంత సమస్య ఈ విధంగా ఉన్నది, మాకు మా మమ్మల్ని ఫ్లోరోసిస్ పట్టి పీడిస్తూ ఉన్నది, సో మాకు శాశ్వత పరిష్కారం చూపండి అని చెప్పేసి వారు ఢిల్లీ దాకా కొట్లాడిరు. నల్లగొండ జిల్లాలో వారు తెలియని వాళ్ళు ఉండరు, మన తెలంగాణలో వారు తెలియని వారు ఉండరు. సో వారిని కూడా నేను ఇన్వైట్ చేయడం జరిగింది. వారితో కూడా మాట్లాడతా, వారితో కూడా మీకు విషయాలను తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తా.
కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మనము చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఎంత మొత్తుకున్నా ఎంత లబోదీపం అని గుండెలు బాదుకున్నా కానీ ఉపయోగం ఉండదు. ఇవాళ ఇదేదో ఆషామాష వ్యవహారం కాదు, ఏదో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఏదో మనం వాళ్ళ మీద ఏదో చేస్తున్నటువంటి ప్రయత్నం కాదు. ఇది వాళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో లేకపోతే కావాల్సుకొని ఏపీ లేకపోతే పైనటువంటి మోడీ ఆదేశాల మేరకు తెలంగాణను ఎండబెడదామని చూస్తున్నారో తెలియదు. కానీ ఇది రేపటి భవిష్యత్తుకు, రేపటి తరానికి, మన పిల్లలకు, మన మన భవిష్యత్తుకు చాలా ఆందోళన కలిగించేటువంటి అంశం. ఈ అంశాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ అంశం గురించి కాస్త ఎంతో కొంత అవగాహన కల్పించి కలిగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి మిత్రులారా, రెండు వందల శాతం ఈ విషయం గురించి మనం మాట్లాడదాం, ఎప్పటికప్పుడు జాగృతం చేసేటువంటి ప్రయత్నము చేద్దాం మిత్రులారా.